Hi viewers, welcome back to my channel. This is my Lakshmi Veeranjaneyulu అండి. This is the time for story telling అనమాట. ఈ టైం అనేది స్టోరీ టెల్లింగ్. ఈరోజు స్టోరీ టెల్లింగ్ చెప్దామనేసి ఒక చిన్న స్టోరీ అండి. ఒక బాబు తన తల్లిని అడిగాడంట, మమ్మీ జ్ఞానం నాలెడ్జ్ గొప్పదా, మనీ డబ్బు గొప్పదా? మరి లక్ష్మీదేవి గొప్పవారా, సరస్వతీదేవి గొప్పవారా? లక్ష్మీదేవి తామర పువ్వు మీద ఎందుకుంటుంది, సరస్వతీదేవి రాయి మీద ఎందుకు కూర్చుని ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ మమ్మీని అడిగాడంట. ఎంత బాగుందో కదా క్వశ్చన్ స్టోరీకి. అప్పుడు వాళ్ళ మదర్ చెప్పారంట ఈ విధంగా, నాయన లక్ష్మీదేవి తామర పువ్వు మీద కూర్చుంటుంది. తామర పువ్వు నివాసం ఎక్కడా? చెరువుల్లో ఉన్నటువంటి బురద నీటిలో ఉంటుంది. సో ఒకవేళ మనకి లక్ష్మీదేవి ధనం సంపాదించాలి అంటే మనం ఊరినే కష్టపడకుండా ఏది రాదు కదా. సో ఎగ్జాంపుల్గా తామర పువ్వునే తీసుకుందాము. తామర పువ్వుని తీసుకుంటానికి మనం వాటర్లో దిగామనుకో, అది మనకు అందేటువంటి సమీపంలో ఉండదు కదా, కొంచెం లోపలికి ఉంటుంది. సో మనం కాలు పెట్టి వాటర్లో దిగగానే మన కాలి అలికిడికి వాటర్ అంతూ జరిగిపోతూ కొంచెం వెనక్కి వెళ్తుంది తామర పువ్వు. నువ్వు నిదానంగా ఆగి ఆగి అలజడి లేకుండా వెళ్ళగలిగితే అప్పుడు నీకు తామర పువ్వు అందుతుంది. సో అట్లా అందుకోగలుగుతావు కాబట్టి అట్లాగే ధనం కూడా ఒక్కసారిగా ఎప్పుడూ రాదు మనకి, కొద్ది కొద్దిగా కష్టపడే కొద్దికి మనకి ధనం వస్తుంది. అందుకే లక్ష్మీదేవి తామర పువ్వు మీద కూర్చుంటుంది నాన్న. సో లక్ష్మిని అంత త్వరగా పొందలేము అనేసి చెప్పగలమని చెప్పిందంట. సరే, మరి సరస్వతీదేవి రాయి మీద ఎందుకు కూర్చుంటుంది అని నువ్వు అడిగావు కదా. రాయి నాలెడ్జ్ అనుకుందాం. అంటే రాయి స్థిరంగా ఉంటుంది. అది చిన్న రాయి అయినా పెద్ద రాయి అయినా ఎక్కడ వేసినా కూడా రాయి అనేది స్థిరంగా ఉంటుంది. అంటే ఏంటి, నువ్వు సంపాదించినటువంటి నాలెడ్జ్, గెయిన్ చేసుకున్నటువంటి నాలెడ్జ్ ఏంటంటే స్టోన్ లాంటిది. సో సరస్వతీదేవి మనకి దేనికి చిహ్నం? సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనేది చదువుల తల్లి అనేసి అంటుంటాం కదా. సో చదువు అంటేనే నాలెడ్జ్, మనం నాలెడ్జ్ చేయడానికి గెయిన్ చేయడానికే కదా చదువు అనేది. సో తను రాయి మీద స్థిరంగా ఉంటుంది. సో ఇది అన్నమాట సరస్వతీదేవికి లక్ష్మీదేవికి డిఫరెన్స్. మరి ఈ రెండిట్లో ఏది గొప్పవారు అని అడిగితే నేను చెప్పలేను నాయనా అందంట. నిజంగానే ఎవరైనా చెప్పలేము, అమ్మేంటి ఎవరైనా చెప్పగలుగుతారా అండి? బట్ నేను దీన్ని కొంచెం ఎన్లార్జ్ చేసి చెప్తాను. ఇప్పుడు లక్ష్మి మనకి ఎన్ని విధాలుగైనా రావచ్చు. అంటే చదువుతో రిలేటెడ్ కాకుండా వ్యవసాయం చేసుకుంటూ డబ్బు సంపాదించి పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వ్యవసాయం ఎగ్జాంపుల్గా తీసుకుంటే దాని కింద హెల్పింగ్కి అంటే పనులు చేయించుకోవడానికి అన్ఎడ్యుకేటెడ్ చదువుకోని వాళ్ళే కోతలు కోయటం, వరి నాటటం అవన్నీ చేస్తుంటారు. సో వాళ్ళని హెల్ప్ చేసుకుంటూ అలా పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఏంటంటే ఎక్కువ సంపాదించేస్తే IT లెక్కలని అవన్నీ ఇవన్నీ వాటిని డీల్ చేయడం కోసం చదువుకున్న ఎంప్లాయీస్ని తీసుకొని సిఏలని లేకపోతే chartered accountants, C A means chartered accountants అని అకౌంట్స్ ఆఫీసర్ని పెట్టుకుని చదువు ఉన్న వాళ్ళని తీసుకుంటారు కంపల్సరీగా. అదొకటి చదువు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఎంత సంపాదించినా కూడా సరస్వతి అనుగ్రహం కూడా మనకి కావాలనేది ఈ ఎగ్జాంపుల్లో నేను ఇలా చెప్తున్నానండి. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి మహాభారతం నుంచి ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. మన కౌరవులు తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడు ధృతరాష్ట్రుడు హస్తినాపురం మొత్తాన్ని, రాజ్యం మొత్తాన్ని కూడా రాజుగా పరిపాలించేవాడు. వంద మంది కుమారులు ఉన్నా కూడా ఎంతో సంపద ఉంది. కానీ పుత్రులు స్థిరంగా లేరు కదండి, అంటే జీవితాంతం లేరు. నూట ఇరవై సంవత్సరాలు బతకవలసినటువంటి దుర్యోధనుడు ఏమైపోయాడండి? ఎర్లీగానే చచ్చిపోయాడు. Because of ఏది కూడా పెద్దలకి రెస్పెక్ట్ ఇవ్వకపోవడము, విఘ్నత, వినేయత అనేటువంటివి లేవు. అవన్నీ కూడా మనకి నాలెడ్జ్ అంటే సం నాలెడ్జ్ అంటే చదువు ద్వారా మనకు అవలంబించేటువంటి లక్షణాలు ఏంటది? మన సంస్కారము, చదువు, బుద్ధి వినే బుద్ధి విన్ బుద్ధి వినయత, విధేయతలు అవన్నీ కూడా మనకి మన తల్లిదండ్రులు కూడా చెప్తారండి. మన తల్లిదండ్రులు కూడా మనకు చెప్పింది జ్ఞానమే. అంటే మన సంస్కారం, మనం సంస్కారంగా ఎలా ఉండాలి, పెద్దల్ని ఎలా గౌరవించాలి అని చెప్పేటువంటి నీతి వాక్యాలు చెప్పేటువంటి మన పెద్దలు కానీ మన తల్లిదండ్రులు కానీ ఎవరైనా కూడా మనకి చదువుని, జ్ఞానాన్ని అందించినట్టే కదా. సో ఆ జ్ఞాన విచక్షణ రహితంగా ప్రవర్తించబట్టే కౌరవులు ఎర్లీ ఏజ్లోనే చనిపోయారు. పాండవులు, పంచపాండవులు అయినటువంటి పాండవులు అందరినీ రెస్పెక్ట్ ఇస్తూ ధర్మాన్ని ధర్మబద్ధంగా నిలబెట్టడం కోసం ధర్మంగా పోరాటం చేసి విజయవంతులయ్యారండి. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? సో మనకి సరస్వతి కూడా చాలా ఇంపార్టెంట్. సరస్వతి ఉన్న చోట లక్ష్మి ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తుందండి. సో లక్ష్మి ఉన్న చోట సరస్వతి కూడా అవసరం ఉంటుంది. సో డిఫరెన్స్ అబ్జర్వ్ అయిందా మీకు? లక్ష్మి ఉన్న చోట సరస్వతి అవసరం ఉంటుంది. సరస్వతి ఉందనుకోండి ఆటోమేటిక్గా లక్ష్మి వచ్చేస్తుంది. సో దీన్ని బట్టి ఇద్దరు కూడా సమానులు. అండ్ మనకి ఒకే అంశతో పుట్టినటువంటి లక్ష్మి, సరస్వతి, పార్వతీదేవులు ఆదిపరాశక్తి స్వరూపాలునండి. సో కంపల్సరీగా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని మనం ఎక్కడా ఆలోచించకూడదు. ఇద్దరు ఈక్వల్. కానీ వాటిని పొందే విధానమే మార్పు. అండ్ అట్లా ఆ పొందే విధానమే మనకి చాలా నేర్పుతుందన్నమాట. సో ఈ రోజుల్లో డబ్బుంది అనుకుంటే వినయ విజ్ఞేయతలు ఎవరికి లేవండి. డబ్బున్నంత మాత్రాన మనము రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు? మీకు విఘ్నత, విధేయత అనేవి లేని పక్షాన నీకు ఎంత డబ్బున్నా కూడా రెస్పెక్ట్ రాదండి. అదే నీకు చదువు ఉందనుకోండి, డబ్బు లేకపోయినా నువ్వు చదివిన చదువు, ఇతరుల పట్ల నీ యొక్క ప్రవర్తన అనేది ఎప్పుడు కూడా నిన్ను కించపరిచేలా చూపదు. సో ఇది అర్థం చేసుకొని మన పిల్లలకి కూడా ఇదే నేర్పుదామండి. చదువుల తల్లి అయినటువంటి సరస్వతీదేవి ఇంపార్టెంట్. మనం నిత్య జీవితంలో ప్రతిదానికి ఆ అమ్మవారితోనే రిలేటెడ్గా ఉన్నాం కాబట్టి, అవసరం కూడా కాబట్టి లక్ష్మీదేవి కూడా ఇంపార్టెంట్ అనమాట. సో బోత్ are equal అని చెప్దాం. నచ్చిందా? సో జ్ఞానం గొప్పదా లేక డబ్బు గొప్పదా అంటే ఆన్సరు ఏం చెప్తారు? రెండు గొప్పవే. హైపోథెటికల్ క్వశ్చన్ అంటది మన రోబో మూవీ అయితే, రోబోకి చెప్తే కదా. నచ్చిందా? ఇంకా ఇలాంటివి ఇంకా మీరేమన్నా ఇన్నోవేటివ్గా చెప్పదలుచుకున్నా, ఇంకేమన్నా స్టోరీస్ ఉన్నా, ఇంకేమన్నా ఫాలో అయ్యి నేను మీకు చెప్పాలి అని అనుకున్నా కూడా ఒకసారి నాకు మెసేజ్ చేస్తారు కదా, తప్పకుండా మెసేజ్ చేయండి. నేను నా పిల్లలకి చెప్పుకుంటూ ఉంటాను అండ్ టైంపాస్ కోసం స్టోరీ టెల్లింగ్ మీతో కూడా చెప్పుకుంటూ ఉంటాను కదా. ఇలాంటి బోల్డ్ అన్ని స్టోరీస్ విందాము. చాలా స్టోరీస్ ఉన్నాయి, బట్ వీక్లీ వన్స్ మాత్రమే స్టోరీ టెల్లింగ్ అని అనుకున్నాం కదా. సో ఈ విధంగా నా ఛానల్కి సైన్ ఆఫ్ చేసుకుంటూ మీ లక్ష్మీ వీరాంజనేయులు అండి. Keep smiling all the way and జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.